ఈరోజు వాగ్దానం మంగళవారం ఇరవై ఐదవ తారీఖు ఫిబ్రవరి మాసం సామెతల గ్రంథంలో నుంచి ఇరవైవ అధ్యాయం మూడవ వచనంలో ఈ మాట ఉంది. కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత, అలాగే మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును. ఈరోజు సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయంలో అంటే మూడవ వచనం ఏంటండి? కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కలహం అంటే విభేదం, గొడవ, ఏమండి, లేకపోతే కొట్లాట, వీటన్నిటికంట మనుషులు ఎవరైతే దూరంగా ఉంటారో వారంట ఘనంగా వారికి ఘనత కలుగుతుందంట, వారు ఘనపరచబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఏమనుందంటే, దీర్ఘశాంతం గలవాడు మహావివేక్ అంటండి. ఎవరైతే కలహానికి దూరంగా ఉంటారో, గొడవలు జరుగుతున్నప్పుడు, కొంతమంది అండి గొడవలు జరుగుతూ ఉంటే ముందుకు ముందే మనకు సంబంధం లేకపోయినా కూడా మధ్యలో దూరి లేని పని రాద్ధాంతం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి అలా మధ్యలో దూరి తన్నులు తిన్నవాళ్ళు చాలామంది నేను ఎరుగుతున్నాండి. మన సమస్య ఒకళ్ళదైతే సమస్య మందని అనుకొని వెళ్ళిపోయి మధ్యలో దూరి ఆ మాట ఈ మాట మాట్లాడి తన్నులు తిన్న వాళ్ళని, దెబ్బలు తిన్న వాళ్ళని నేను చాలామంది చూస్తున్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దీర్ఘశాంతం గలవాడు మహా వివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందును. ఏమండి, ఏదైనా భేదాభిప్రాయం వచ్చినప్పుడు అణుచుకోవటానికి ప్రయత్నం చేస్తే అది ఎంతైనా మంచిది. ఏమండి, కలహానికి ముందుగా వెళ్లకుండా, కలహానికి కాలు దూవకుండా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి ఇట్లాంటి కలహాలు వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు మనం ఒక్కోసారి అణుచుకోలేము, బాధ కలుగుతూ ఉంటుంది, ఓపిక చేసుకోలేము. దాని కొరకు ముందుగానే పరిగెత్తాలని, ఒకళ్ళు ఒక మాట అంటే ఎందుకు పడాలంటే ఉక్రోషం మనలో ఉంటా ఉంటుందండి. ప్రతి మనిషిలో ఉంటుందండి ఆ బాధ. ఎందుకని ఒకరు అనవసరంగా అన్యాయంగా అంటే ఎందుకు పడాలి అని చెప్పేసి అని. కానీ ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటే మనం దీని గురించి కొంత ఆలోచించాలనిపిస్తూ ఉంటుందండి. ఆ మాట ఏంటంటే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం అండి. ఇందులో ఏముందంటే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. అంటే గొప్ప బలవంతుడే వాడు, గొప్ప పరాక్రమం గలవాడే, కానీ వాడికంటే కూడా దీర్ఘశాంతం గలవాడంట శ్రేష్ఠుడంట. అలాగే ఇంకో మాట ఏముంది, అదే వచ్చిన ఇంకో మాట ఏముందంటే, పట్టణము పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకుని వాడు శ్రేష్ఠుడు. అంటే వాడు యుద్ధం చేసి పట్టణాన్ని జయించి పట్టుకోవటం కంటే కూడా తన మనసును తన కంట్రోల్లో పెట్టుకోగలిగిన వాడు శ్రేష్ఠుడంట. చూడు ఎంత గొప్ప మాట కదండి ఇది. నిజంగా మనం మనం పొరపాటు చేసేది ఇక్కడ కదా, మనం తప్పు చేసేది ఇక్కడ కదా, మనం అనవసరంగా ఆ లేనిపోని సమస్య ఇరుక్కుపోయేది ఇక్కడ కదా. ఏంటంటే ఎక్కడ ఇరుక్కుపోతున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం అంటే మన మనసు మన కంట్రోల్లో ఉండట్లేదు, అదే మన ప్రాబ్లం. మన మనసు మన ఆధీనంలో ఉండట్లేదు, అదే మన ప్రాబ్లం. వాక్యం చెబుతుంది, పట్టణం పట్టుకుని వానికంటే తన మనసును తన స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇలా కలహానికి వెళ్ళవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు, మరి గొడవలకు వెళ్ళాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు మన మనసుని కాస్త కుదుటపరుచుకొని, కంట్రోల్ చేసుకొని స్వాధీనపరుచుకుంటే అది ఎంతైనా మంచిదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ చూసినట్లయితే దాంట్లో ఈ ఈ వాక్యం ఉందండి. కలహారంభము అంటే కలహం ఎట్లా ప్రారంభమవుతుందంటే దాని గురించి వివరించబడతా ఉంది. కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట. చూడండి, ఓట, ఆ ఓట అండి, ఓట ఆగి ఇప్పుడు గుంటలో నీళ్ళు, చెరువులో నీళ్ళు అన్నీ తోడేస్తే ఆగిపోతాయి. కానీ ఓట అనేది అది ఎప్పటికీ ఊరుతూనే ఉంటుంది, నీళ్లు వస్తానే ఉంటాయి. దాని గురించి ఏమంటే రాయబడిందంటే కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట అంటే అది అందరితో అయ్యేది కాదు, అది అది పుడతానే ఉంటుంది, వస్తానే ఉంటుంది. కాబట్టి వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టుము అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయ చెప్తుందండి. చాలా శ్రేష్టమైన మాట. చాలామంది మన చిన్నలేంటి, పెద్దలేంటి, యవనస్తులేంటి, చిన్న చిన్న విషయాల్లో, చిన్న చిన్న వాటిలో మరి ఎంతో ఓర్పు లేనటువంటి వారికి, దీర్ఘశాంతం లేనటువంటి వారికి మనం చేసే పనులు మనకు చాలా సమస్యలు తెచ్చిపెడతా ఉంటాయండి. ఈ మాటను గుర్తుపెట్టుకున్నవాడు ఎవరు కూడా, ఈ వాక్యాన్ని అర్థం చేసుకున్న ఎవరు కూడా కలహానికి కాలు దోవకుండా దూరంగా ఉంటారని నేను నమ్ముతున్నా. ప్రియులారా, మరొకసారి జ్ఞాపకం చేసుకుందామా? కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదం అధికం కాక మునిపే దాన్ని విడిచిపెట్టమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కలహంలో దూరంగా ఉంటే నరులకి ఘనత. ఎవరైతే గొడవలకి పోకుండా ఉంటారో వాళ్ళకంట ఘనత అంట. ఈరోజు వాక్యం వింటున్న నీకు దేవుడు కలహానికి దూరంగా ఉండి మనుషుల చేత మంచివాడు అనేటువంటి ఘనతని దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడిన వాగ్దానాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. కలహమునకు దూరంగా ఉంటే నరులకు ఘనత అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ వాక్యం అన్న ఈరోజు అనేక మంది అనేక సందర్భాల్లో ప్రభువా మరి ఓర్చుకోలేక, బాధని తట్టుకోలేక, తండ్రి హృదయంలో దాన్ని నింపుకోలేక, అయ్యా మరి అణచుకోలేక మరి కలహానికి ఎంతమంది అయితే వెళుతూ ఉన్నారో వారందరితో ఈరోజు మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా, కలహానికి వెళ్ళటం మంచిది కాదని ఓర్పు సహనం కలిగి మనసును స్వాధీనపరుచుకునే వారుగా, మనసుని కంట్రోల్ చేసుకున్న వారు ఉంటే మంచిదని నీ వాక్యం సెలవిచ్చినట్లుగా బిడ్డలు గ్రహించి కలహానికి దూరంగా ఉన్నట్లుగా మీరు కృప చూపమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరికి ఈ భాగ్యాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.